హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే సండే అయితే షూట్ చేసిన వీడియో అండి. టైం లేక ఇప్పుడు వరకు అయితే ఎడిట్ చేయలేకపోయానండి. ఈ నెల కార్తీక మాసం కదండి, సోమవారం రోజున పూజ చేయడం కోసం ఇక్కడ బొడ్డొత్తులు అయితే ఇంట్లోనే తయారు చేస్తున్నాము. మేమైతే ప్రతి సంవత్సరం కార్తీక మాసం అయితే చేస్తామండి. కార్తీక మాసంలో సోమవారం పూజ చేస్తాం కదండి, అందుకోసం ఇక్కడ అమ్మ అయితే నాకు తనకి ఇద్దరికి కలిపి బొడ్డొత్తులు అయితే చేస్తుంది. ఇక్కడ బొడ్డొత్తులు వచ్చేసరికి 33 చొప్పునైతే వెలిగిస్తామండి. మేమైతే ఒకరోజు ముందే ఇలా బొడ్డొత్తులు అయితే చేసుకొని నువ్వుల నూనెలో కానీ లేకపోతే ఆవు నెయ్యిలో కానీ ఇలా బొడ్డొత్తులు అయితే నానబెట్టుకున్నామండి. దేవుడి దగ్గర అన్ని పనులు సోమవారం పొద్దున్నే చేయాలంటే కుదరదు కదండి, అందుకని ఆదివారం సాయంత్రమే దేవుడి పటాలన్నీ శుభ్రం చేసి దేవుడి పటాలకైతే బొట్లు అయితే పెట్టేశామండి. పూజా సామానం అలాగే పూజకు కావాల్సిన వస్తువులు అన్నీ ఒకరోజు ముందే రెడీగా ఉంచుకోవాలండి. మేమైతే ఆ రోజు సాయంత్రమే గడపకైతే పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేసి నీట్గా ముగ్గు అయితే వేసేసాము. మళ్ళీ ఇవన్నీ సోమవారం పొద్దున్న చేయాలంటే చేయలేం కదండి, అందుకని ముందు రోజే ఇట్లాగా గడపకైతే బొట్లు అయితే పెట్టాము. మొన్న దీపావళికి తెచ్చిన గులాబీ పూలు చామంతి పూలు అయితే అలాగే ఉన్నాయండి. ఇంకా గడపకు పెడితే బాగుంటుంది అని ఇట్లాగా గడపకైతే చామంతి పూలు అయితే పెట్టామండి. మనం ఎన్ని పూజించినా ముందుగా లక్ష్మీ స్వరూపి అయిన గడపని పూజిస్తే చాలా మంచిదంటండి. గడప ముందు ముగ్గు పెట్టడం అయితే అయిపోయిందండి. ఇంకా గుమ్మం ముందు కూడా ఇలాగా చిన్నగా ముగ్గులైతే పెట్టేస్తుంది అమ్మ అయితే. ఎంతైనా ఇంటి ముందు వాకిలి అనేది శుభ్రం చేసుకుని ఇట్లా ముగ్గులు పెట్టుకుంటే ఆ ఇంటికి కలే వేరు కదండి. ఇక్కడ ముగ్గు వేయడం అనేది నేనైతే స్పీడ్గా పెట్టేశానండి. మళ్ళీ ముగ్గు వేసేంత వరకు చూస్తే వీడియో అయితే లాంగ్ అయిపోతుందని చెప్పి స్పీడ్ అయితే పెట్టేశాను. సింపుల్గా పద్మ ముగ్గు అయితే వేసేసిందండి సాయంత్రం పూట. ఇంకా ముగ్గులోకి ఇలా పసుపు కుంకుమ వేసుకుంటేనే నిండుగా ఉంటుంది కదండి, అందుకని ముగ్గులో అయితే ఇలా పసుపు కుంకుమ పువ్వులు అనేవి మేము కార్తీక మాసం మొత్తం వేస్తామండి. మా ఇంటి దగ్గర అయితే శంఖం చెట్టు ఉందండి, ఇంకా శంకు పువ్వులు కూడా ముగ్గులో అయితే పెట్టాము. ఇదైతే ఇంకా సోమవారం పొద్దున్నే 5 గంటలకు అలా ఆ టైంలో అండి. సోమవారం రోజైతే పొద్దు పొద్దున్నే లెగిసి ఇలాగ తులసం దగ్గరే పూజ అయితే చేసామండి. బొడ్డొత్తులనైతే ఇలాగ అరటి డిప్పల్లో పెట్టి దీపాలు అయితే వెలిగించి నీటిలో అయితే వదిలామండి. ఇంకా తులసం దగ్గర ఇలా శివుడి పటం పెట్టి శివుడి పటం ఎదురుగా పిండి దీపం అయితే వెలిగించి పూజ అయితే చేసుకున్నాము. నేను కూడా తులసం దగ్గర వెలిగించాక వీడియో అయితే తీసానండి. తులసం దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో ఇలాగా దీపారాధన అనేది కూడా చేసాము.
ఆ రోజు పూజ అయితే 6 గంటలకే పూర్తయిపోయిందండి. ఇంకా ఈ నెల ఇచ్చిన అంగన్వాడీ పాల ప్యాకెట్లు అయితే అలాగే ఉన్నాయండి. ఇంకా వాటితో panneer అయితే చేద్దాం అనుకున్నాం. ఇక్కడ పాలైతే మరుగుతున్నాయండి. ఈ లోపు 2 నిమ్మకాయలు అయితే తీసుకుని వాటిని అయితే కట్ చేశాను. నిమ్మరసం అయితే తీసి పక్కనైతే పెట్టుకున్నాను. ఈలోపు పాలైతే మరిగిపోయాయండి. నిమ్మరసంలోకి కొంచెం నీళ్ళు అనేవి కలిపాను. నిమ్మరసం అయితే ఈ విధంగా పాలల్లో అయితే వడకట్టి వేసామండి. నిమ్మరసం వేయంగానే పాలైతే విరిగిపోయాయండి. ఈ విధంగా పన్నీర్లా అయితే వచ్చేసింది. పల్చటి చున్నీ అయితే తీసుకుని ఈ విధంగా పాలు panneer అనేది సపరేట్ అయితే చేసుకోవాలండి. నీళ్లు పోసుకుని ఒకసారి వచ్చిన పన్నీర్ని అయితే కడగాలండి. అప్పుడే పుల్లదనం అనేది పోతుందండి. ఇంకా మిగిలిన నీరు కూడా వచ్చేయాలంటే అలాగా బరువుగా ఏదైనా పెట్టుకోవాలి. ఒక అరగంట వరకు అయితే అలా పెట్టి వదిలేసిన తర్వాత ఇట్లా అయితే వచ్చిందండి panneer. Panneer అయితే పర్లేదండి, బాగానే వచ్చింది. ఇంకా లాస్ట్లో అయితే ఇలాగా పీసులుగా అయితే కట్ చేసేసామండి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటే ఒక 2 డేస్ వరకు అయితే బాగానే ఉంటుందండి. ఇది చపాతీల్లో కానీ ఇంకా రైస్లో కానీ గ్రేవీలా చేసుకుని తింటే. నాకు తెలిసి ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి.